చట్టసభలో సభ మర్యాదలు పాటించకుండా స్పీకర్ను అగౌరవపరిచిన జగదీష్ రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు. మొదటి నుంచి BRS నేతలు దళితులను అవమానపరిచేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ప్రజా సమస్యలపై మాట్లాడాలి కానీ శాసనసభాపతిని అవహేళన చేయడం సరికాదన్నారు. జగదీష్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు.
జగదీశ్వర్ రెడ్డి గారు గౌరవ చైర్మన్, దళిత వర్గానికి చెందినటువంటి గౌరవ స్పీకర్ గారిపై వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ స్పీకర్ను అగౌరవపరిచినందుకు తక్షణమే సభ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవితక్క గారు కానీ మొదటి నుంచి కూడా మా దళిత వర్గాన్ని, తెలంగాణ ఉన్నటువంటి అట్టడుగు వర్గాన్ని అన్ని విషయాలు అవహేళన చేస్తున్నటువంటి సందర్భం యావత్ తెలంగాణ ప్రజానికాన్ని మనం ఎదుర్కొన్నాం. ఈరోజు దళిత వర్గాన్ని నమ్మినటువంటి బలహీన వర్గాలకు, అట్టడుగు వర్గాలకు ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ 10 సంవత్సరాలు చేసినటువంటి ఏ ఒక్క మంచి పని ఏదైనా కూడా చూపెట్టమనండి. మొదటి నుంచి మా యొక్క వర్గానికి అన్ని విధాల నష్టం చేసి, మోసం చేసి 10 సంవత్సరాలు వారే రాజులు, వారే మంత్రులను ఏలినటువంటి వారు.
మరి జగదీష్ రెడ్డి గారు సాక్షాత్తు స్పీకర్ గారినే ప్రశ్నించే విధంగా వారికి ఇచ్చిన సూచనలను కూడా తుంగలో తొక్కి మరి స్పీకర్ గారి మీదనే అహంకారపూరితంగా మరి ఒక దళిత స్పీకర్ గారిని అవమానించే విధంగా మాట్లాడిన జగదీష్ రెడ్డి గారిని వెంటనే సభ నుండి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత సంవత్సర కాలంలో మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల మీద గవర్నర్ గారు ఇచ్చిన ప్రసంగాన్ని అవహేళన చేస్తూ సాక్షాత్తు గతంలో తమిళిసై గారిని ఒక మహిళని చూడకుండా అవమానించి ఈరోజు విష్ణుదేవ్ శర్మ గారిని కూడా అవమానించే విధంగా మాట్లాడిన సభ్యులందరినీ కౌశిక్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, చట్టసభలో సభా మర్యాదలు పాటించని ఏ సభ్యునికైనా ఇది శిక్ష, అందరూ శిక్షార్హులే అని చెప్పేసి తలపించే విధంగా మరి సభాధిపతి చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ తెలంగాణ యావత్తు ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.